Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 20 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి సాయంకాలం 6 గంటల వరకు ఉంది. అలాగే నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉంది. శనివారం పూర్వాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే మాతంగ యోగం ఉంటుంది. ఈ మాతంగ యోగం వాహన లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు వాహనాల మీద ప్రయాణం చేసినట్లయితే ఆ ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతైన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతైన శుక్రుడు కర్కాటకంలో అంటే చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకు అనుకూలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా ఇది అనుకూలిస్తుంది. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాలలో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా శుక్రుడి కర్కాటక క్షేత్ర స్థితి అద్భుతంగా యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా పూర్వాషాఢ నక్షత్రం ఉంది. పూర్వాషాఢ నక్షత్ర బలాన్ని బట్టి గణిత విద్యలు నేర్చుకోవటానికి చాలా మంచిది. మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సుల్లో జాయిన్ అయితే చాలా మంచిది. అలాగే బోరింగ్ పనులకు కూడా ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది బాగా పనిచేస్తుంది. కానీ శనివారం బోరింగ్ వేయరు. బాగా ఎమర్జెన్సీ ఉంటే మాత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి వేసుకోవచ్చు. అలాగే గర్భాధానం కార్యక్రమానికి కూడా అనుకూలం. అదేవిధంగా అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్రం చాలా మంచిది. మీకున్నటువంటి అన్ని రకాలైన రుణ బాధల నుంచి బయటపడటానికి మీరు ఏ ప్రయత్నం చేసినా అది విజయవంతం అవటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఒక్కొక్కసారి కపట ఉపాయాలు పన్ని విజయం సాధించాల్సి వస్తుంది. అలా కపట ఉపాయాలు పన్నటానికి చేసే ప్రయత్నాలకు కూడా పూర్వాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి మంచి కోసం మోసం చేసైనా విజయం సాధించాల్సి వస్తుంది. అలా మంచి కోసం విజయం సాధించటానికి మోసమైనా సరే చేసి విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు పూర్వాషాఢ నక్షత్ర బలం సహకరిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా తల్లిగారికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ తల్లిగారికి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉండటం, ఇతరత్రా సమస్యలు ఉండటం, మానసిక ఆందోళన తల్లిగారికి ఉండటం, దీనివల్ల కొద్దిగా ఆందోళన చెందుతూ ఉంటారు. కాబట్టి మేషరాశి వాళ్ళందరూ మీ తల్లిగారి గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రుల వల్ల ఇబ్బందులు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ బంధువుల వల్ల కానీ లేదా మిత్రుల వల్ల కానీ ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి బంధువులతో లేదా మిత్రులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు ధన నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే కొద్దిగా ప్రయత్నిస్తేనే ఆ పనిలో మంచి విజయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురుబలం వల్ల అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. చాలా వరకు సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవటానికి చేసే ప్రయత్నాలు కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిక్కులు, చికాకులు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఒక్కొక్కసారి కొన్ని పనులు ప్రారంభించినప్పటికీ అవి ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆలస్యమైనప్పటికీ పనులు పూర్తి చేసే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మనోవిచారం ఉంటుంది, దాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రశాంతత పెరుగుతుంది, టెన్షన్స్ తగ్గిపోతాయి. ఏ విషయంలోనైనా సరే హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఇష్టదేవతారాధన ఈరోజు కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనాన్ని కలిగింపజేస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే కొద్దిగా ఆ పనిలో విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇష్టదైవాన్ని స్మరించుకుని విఘ్నాలు ఎదురైనప్పటికీ ముందడుగు వేసినట్లయితే విజయం వరిస్తుంది. అలాగే కొన్ని వ్యవహారాల్లో ఆందోళనలు చోటు చేసుకుంటాయి. ఆ ఆందోళనలు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు వృశ్చిక రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా చోర భయం కనిపిస్తుంది. అంటే విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల చాలా అప్రమత్తంగా ధనుసు రాశి వాళ్ళు ఉండాలి. లేకపోతే విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఉన్నాయి. కాబట్టి సంఘంలో మీ మాటకి విలువ తగ్గించే, మీ గౌరవానికి భంగం కలిగించే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు విద్యారంగంలో సంపూర్ణమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఏ పని ప్రారంభించినా ఆ పనిలో పూర్తి అనుకూలత పొందడానికి మకర రాశి వాళ్ళకి అవకాశం ఎక్కువగా ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. పై అధికారులను కలుసుకొని ప్రమోషన్ల గురించి కీలకమైన చర్చలు చేయటం ద్వారా విజయాలు అందిపుచ్చుకోవటానికి ఈరోజు కుంభరాశి వాళ్ళకి బలం చాలా ఎక్కువగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. అలాగే భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల, గురు బలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు మీనరాశి వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. 12 రాశుల వాళ్ళకి విశేషంగా అదృష్టం కలిసి రావాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత సింహాద్రిఅప్పన్న గిరి ప్రదక్షిణము. కాబట్టి ఆ సింహాద్రిఅప్పన్న సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలు కలగాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించాలంటే ఓం నమో నారసింహాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని పని మీద వెళ్ళాలి. ఓం నమో నారసింహాయ ఈ మంత్రం చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో భూములకు సంబంధించిన వ్యవహారాలు, భూముల కొనుగోలు, అమ్మకాలు లాంటివి నిర్వహించడానికి మంచిది. ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి లేదా మీ దగ్గర పనివాళ్ళని నియమించుకోవటానికి శనిహోర మంచిది. అలాగే ప్రత్యేకంగా ఈ శనిహోరలో కూడా ఉదయం 6 నుంచి 7 మధ్యలో శ్రామికులకు, కష్టపడి పనిచేసే వాళ్ళకి మీ ధనంతో కాఫీ కానీ టీ కానీ ఇప్పించడం ద్వారా జాతక దోషాలు తగ్గింపజేసుకోవటానికి కూడా శనిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.